చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం మీకు కరోనా రాను కండ్లు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నన్ను దాటిరా రావాలండి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం చూడ కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్మ కాపాడేది కూడా నేనే కదా ఎటు తిరిగి మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమ్మరిపోతలు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చినా బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా కానీ గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాను ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కానీ ఎటువంటి ఆమె ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటా గాని ఎవరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నిలబెట్టుకుంటాను అమ్మా ఇది ఆశీర్వాదమే కానీ ఆజ్ఞగా భావించి అందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలో మినిమ వాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తరువాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మేము సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు అమ్మా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీరమే విద్య నిదాని కానీ చదువును కానీ మీరు ఎక్కువ అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది రాక మీరు పండించటలేదు కాదు వాళ్ళక ఔషధమితే మీరు మించి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు మీరు దాని వల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మా

నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక చక్కటి కూతి జరిగింది అందరూ ఆనందమయ్యే విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం ప్రభావిస్తా ఆ అమ్మ మా ఏదో ఒకటి వేసి తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న హక్కు మా మీద కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగానే ఉంటూ ఆనందంగా గొట్టుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నాను బాల బచ్చలకే గాని స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరికాలకు ముళ్ళు నాటే మొన్ని వర్ల భారం నా కాపాడే భారం కూడా నాది నాకల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం